అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో కుంకుడుగాయలను యూజ్ చేసి నార్మల్ క్లీనర్ను ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఇది ఆర్గానిక్ క్లీనరు. కుంకుడుకాయల్లో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఈకో ఫ్రెండ్లీ కూడా ఇది. మరెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా cleaning లిక్విడ్ను ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెను తీసుకోవాలి. దానిలో 2 లీటర్ల వాటర్ను తీసుకోవాలి. ఇక్కడ నేను దంచిన కర్పూరాన్ని తీసుకుంటున్నాను. కర్పూర బిళ్ళల్లో కెమికల్ కలుస్తుంది, అందుకని ముద్దు కర్పూరాన్ని యూజ్ చేస్తున్నాను. కర్పూరాన్ని వాటర్లో వేయాలి. మరో దగ్గర ఆడించిన పసుపు కొద్దిగా. ఇక్కడ నేను పింక్ సాల్ట్ని యూజ్ చేస్తున్నాను. దీని బదులు నార్మల్ సాల్ట్ను యూజ్ చేయవచ్చు. కుంకుడుకాయలు 4 లేదా 5 తీసుకొని బాగా దంచి రాత్రి వేళ నీటిలో నానబెట్టి దాని నుండి రసం తీయాలి. నేను ఇక్కడ కుంకుడుకాయల బదులు కుంకుడుకాయల పౌడర్ను యూజ్ చేస్తున్నాను. కుంకుడుకాయల పౌడరు ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంట్లోనే ఈ పౌడర్ను ప్రిపేర్ చేశాను. ఇది ఎలా తయారు చేయాలో మరొక వీడియోలో చూపిస్తాను. 2 స్పూన్లు కుంకుడుకాయల పౌడర్ వేయాలి. కుంకుడుకాయ పౌడర్ అందుబాటులో లేనట్లయితే 4 లేదా 5 కుంకుడుకాయలను రాత్రి వేళ నానబెట్టి దాని నుండి తీసిన రసాన్ని దీనిలో వేయవచ్చు. టీ ట్రీ ఆయిల్, దీన్ని ఆన్లైన్లో తీసుకున్నాను. ఎసెన్షియల్ ఆయిల్ ఇది. 2 లేదా 3 డ్రాప్స్ వేయాలి. కర్పూరం చేత్తో తీసుకొని వీడియోలో చూపించిన మాదిరిగా నలపాలి. మొత్తం కలిసే విధంగా కలపాలి. ఇక్కడ నురుగులా ఫామ్ అవుతుంది. కొంచెం నురుగు తగ్గాక ఈ వాటర్ను బాటిల్స్లో ఫిల్ చేయాలి. బాటిల్ నిండా ఫిల్ చేయవద్దు, కొద్దిగా హెల్త్గా ఉంచండి. ఇక్కడ నేను 2 లీటర్లు తీసుకున్నాను. 2 బాటిల్స్ వచ్చాయి. బాటిల్స్ ఫిల్ చేసేటప్పుడు కొద్దిగా నురుగు వస్తుంది. నురుగు పూర్తిగా తగ్గిన తర్వాత బాటిల్ క్యాప్ను బిగించాలి. వీడియోలో చూపించిన మాదిరిగా ప్రతిరోజు మూత తీసి వెంటనే పెట్టేయాలి. యూజ్ చేసేటప్పుడు షేక్ చేసి యూజ్ చేయండి. ఒక వారం నుంచి 10 రోజుల వరకు బయట వాతావరణంలో నిల్వ ఉంటుంది. Wall decorative items, wall frames మరియు వాల్ క్లాక్స్ క్లీన్ చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది. ఫ్లోర్ క్లీన్ చేయడానికి కూడా ఈ లిక్విడ్ బాగా యూజ్ అవుతుంది. ఒక బౌల్ తీసుకొని ముందుగా తయారు చేసిన లిక్విడ్ని వేయాలి. లిక్విడ్ చిక్కగా ఉన్నట్లయితే మరికొంత వాటర్ని యాడ్ చేయవచ్చు. ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని దానిలో ముంచి ఇలా ఫ్రేమ్ను నీట్గా క్లీన్ చేయాలి. వెంటనే ఒక పొడి వస్త్రంతో మరలా వెంటనే తుడవాలి. ఫ్లోర్ను క్లీన్ చేసేటప్పుడు చిక్కగా ఉన్న లిక్విడ్లో మరికొంత వాటర్ని యాడ్ చేయండి. ఇలా అన్నిటినీ క్లీన్ చేయవచ్చు. పౌడర్ వేసి లిక్విడ్ని తయారు చేసేటప్పుడు పార్టికల్స్ అడుగున ఉంటాయి. మీకు కావాలనుకుంటే ఫిల్టర్ చేయవచ్చు. 2 డేస్ తర్వాత మనం కలిపిన పార్టికల్స్ అన్నీ కింద అడుగును చేరతాయి. పైన వాటర్ సపరేట్ అవుతుంది. ఒకసారి బాటిల్ను షేక్ చేసి యూజ్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone. Thank you.